మన పురాణాల్లో ఉన్న చరిత్రలో ఊహకు అందని ఎన్నో వింతలు విడ్డూరాలు కనిపిస్తాయి. ముఖ్యంగా దేవతలు రాక్షసులు ఇద్దరూ వరుసకు అన్నదమ్ములే అవుతారు. అయినా వారిద్దరి మధ్య జరిగే యుద్ధాలు, రాక్షసుల కథలు చాలా ఆసక్తిగా ఉంటాయి. కశ్యపుడికి దితికి పుట్టినవారు దైత్యులు, వారే దానవులు, రాక్షస జాతికి చెందినవారు. Hiranyakashipu, హిరణ్యాక్షుడు కశ్యపుడి కొడుకులు. వారి నుంచి రాక్షస జాతి మరింత పెరిగింది. Hiranyakashipuడి కొడుకుల్లో ప్రఖ్యాతి చెందినవాడు prahalad. అతని కొడుకు విరోచనుడు, విరోచనుడి కొడుకు బలి, మళ్ళీ చరిత్రకెక్కిన రాక్షస చక్రవర్తి. అలాగే అతన్ని మించిన దానశీలి మరొకరు లేరు. ఇది Hiranyakashipuడి కుటుంబం. మరి అన్న Hiranyakashipuడి కన్నా ముందే హిరణ్యాక్షుడు వరాహ అవతారంలో విష్ణువు చేతిలో మరణించాడు. అతనికి పిల్లలు లేరా? ఉన్నారు. హిరణ్యాక్షుడి కొడుకే అంధకాసురుడు. ఈ ఎపిసోడ్లో అంధకాసురుడు గురించి తెలుసుకుందాం. రాక్షసులు చాలా శక్తివంతులు. రాక్షసుల్లో అంధుడు అంటే కళ్ళు కనిపించని రాక్షసుడు అంధకాసురుడు. అతని పుట్టుకే చాలా విచిత్రమైనది. ఆ కథ ఏంటో చూద్దాం. శివపార్వతులను పురాణాల్లో మానుష రూపాల్లో వర్ణించారు. దానికి కారణం మనకు అర్థం కావడానికే. కానీ వారు శక్తి స్వరూపాలు. పురాణాల్లో చెప్పిన కథను చూద్దాం. శివుడు పార్వతి ఓసారి మందరగిరి అనే ప్రాంతంలో విహరిస్తున్నారు. శివుడు ఆ ప్రకృతిని చూస్తూ ఆనందిస్తున్నాడు. అంతలోనే పార్వతీదేవి వెనక నుంచి వెళ్ళి పరమేశ్వరుడి కళ్ళు మూసింది. సమస్త లోకాలను నడిపించే కళ్లను పార్వతి క్షణకాలం పాటు మూసింది. ఆ ఘటనకు లోకం మొత్తం చీకట్లు కమ్ముకున్నాయి. పార్వతి కూడా ఆశ్చర్యపోయింది. ఆమె అరచేతులకు చెమటలు పట్టాయి. శివుడు కనులు మూయడం వల్ల అలుముకున్న అంధకారం నుంచి ఓ పిల్లాడు జన్మించాడు. చీకటి నుంచి పుట్టాడు కనుక ఆ పిల్లాడు పుట్టుకతోనే అంధుడయ్యాడు. అంధుడు కాబట్టి అతనికి అంధకుడు అనే పేరు పెట్టారు శివపార్వతులు. అదే సమయంలో శివుడి కోసం ఘోర తపస్సు చేస్తున్నాడు హిరణ్యాక్షుడు. హిరణ్యాక్షుడికి పిల్లలు లేరు. తనకు పిల్లలు కావాలనే కోరికతోనే తపస్సు చేస్తున్నాడు. హిరణ్యాక్షుడు తపస్సుకి శివుడు మెచ్చుకుని ఈ అంధకుడిని దత్తత తీసుకోమని ఇచ్చాడు. అంధుడని బాధపడకు, అసమాన శౌర్యంతో గొప్ప విజయాలు సాధిస్తాడని వరం కూడా ఇచ్చాడు శివుడు. అలా శివుడి అంశతో పుట్టిన అంధకుడు హిరణ్యాక్షుడి కుమారుడు అయ్యాడు. అందువల్ల అంధకాసురుడు అయ్యాడు. అంధకాసురుడు వచ్చాకే హిరణ్యాక్షుడు భూమిని ఆక్రమించాలని అనుకున్నాడు. ప్రళయాలు సృష్టించి భూమి సముద్రంలో మునిగేలా చేశాడు. అప్పుడే మహావిష్ణువు వరాహ అవతారంలో వచ్చి హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని యథాస్థానానికి చేర్చారు. హిరణ్యాక్షుడు మరణించాక అతని పాతాళ రాజ్యానికి అంధకాసురుడు వారసుడు అయ్యాడు.
అప్పటి వరకు అంధకుడు సాధు స్వభావంతోనే ఉన్నాడు. సాక్షాత్ శివుడు అంశతో పుట్టాడు. అందులోనూ చీకటిలో పుట్టిన అతనికి తామస లక్షణాలు ఎక్కువే. హిరణ్యాక్షుడు మరణించాక మొదట చుట్టుపక్కల రాక్షసులే అతని పాతాళ రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. అంధకుడు అంధుడు కాబట్టి ఏమీ చేయలేడని అనుకున్నారు. అంధకుడు కూడా బాధపడ్డాడు. అప్పుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ అంధకుడికి అమిత శక్తులు ఇచ్చాడు. ఆ శక్తులతో పోగొట్టుకున్న రాజ్యాన్ని మళ్లీ సాధించాడు. బ్రహ్మను అంధకాసురుడు ఒక వింత కోరిక కూడా కోరాడు. తాను కోరకూడని కోరిక కోరే వరకు తనకు చావు ఉండకూడదన్న వరాన్ని అడిగాడు. బ్రహ్మ తదాస్తు అన్నాడు. ఎవరూ చావును కోరుకోరు, తాను చావును కోరుకుంటేనే కదా మరణం అనుకున్నాడు. కానీ విధి ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఇక చావు భయం లేని అంధకుడు ఇష్టం వచ్చినట్టు చెలరేగాడు. పేరుకి అంధుడే అయినా రుద్రాంశతో పుట్టినవాడు కాబట్టి దేవతలను కూడా ఓడించాడు. సాధువుగా ఉన్న అంధకుడు వరగర్వంతో నిజంగానే రాక్షసుడయ్యాడు. ఈ రాక్షసులంతా అహంకారంతో మరణించిన వారే. హిరణ్యాక్షుడి తర్వాత పాతాళలోకాన్ని అంధకాసురుడు పాలించాడు. ఆ సమయంలోనే దేవతలపై యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ దేవనది గంగను చూశాడు. గంగను తన పాతాళానికి తీసుకెళ్దామని ప్రయత్నించాడు. అతన్ని ఆపడానికి ఇంద్రుడు కూడా ప్రయత్నించాడు. కానీ అంధకుడి బలం ముందు ఇంద్రుడు కూడా సరిపోలేదు. ఇక గంగాదేవే అంధకుడితో యుద్ధం చేసింది. గంగమ్మను అంధకుడు గెలవలేకపోయాడు. చివరికి ఆమె దైవత్వాన్ని గుర్తించి భక్తితో పూజించాడు. ఇక్కడ లాజికల్గా ఆలోచిస్తే భగీరథుడి కంటే ముందు అంధకుడు గంగను భూమిపై ప్రవహించేలా చేయడానికి ప్రయత్నించాడని అర్థమవుతోంది. కానీ అంధకుడి శక్తి సరిపోలేదు. చివరికి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఇలా అంధకుడు ఓ దశలో చేసిన అరాచకాలు ఎక్కువే. ఇదంతా మృత్యువుపై తనకున్న నియంత్రణ వరం వల్ల తానెవరో మర్చిపోయి చేసిన తప్పులు. పైగా ఈ రాక్షసులందరికీ గురువు శుక్రాచార్యుడు. అతనికి దేవతలంటే పడదు గనక ఈ రాక్షసులను ఉపయోగించుకునేవాడు. శుక్రాచార్యుడు అంధకుడికి ఎన్నో మాయా విద్యలు నేర్పాడు. అంధకుడికి కళ్ళు కనిపించవు కనుక మనోనేత్రంతో అన్నీ చూసేలా, ఆయన ముందున్న ప్రపంచాలు మనసులో కనిపించేలా ఓ విద్యను నేర్పాడు. ఆ విద్య సరిగ్గా గమనిస్తే ఇప్పటి మెటావర్స్ గుర్తొస్తుంది. మెటావర్స్ ఇంకా పూర్తి స్థాయిలో రానేలేదు. కానీ అప్పటికే శుక్రాచార్యుడి ఆలోచన చూడండి ఎంత గొప్పగా ఉందో. అంధులకు ఇలాంటి టెక్నాలజీ నిజంగా వస్తే అది అద్భుతమే కదా. మరోసారి శివుడు పార్వతి మందర పర్వతానికి విహారం కోసం వచ్చారు. అప్పుడు అంధకాసురుని గూఢచారులు మనుష్య రూపంలో భూమికి వచ్చిన పార్వతీదేవిని చూశారు. ఆమె సౌందర్యం గురించి అంధకాసురుడికి చెప్పారు. అయితే జడలు కట్టిన ఓ బలశాలి ఆమెకు రక్షణగా ఉన్నాడని కూడా చెప్పారు. ఆమె అతిలోక సుందరి అని అంధకాసురుడిలో మోహం పెంచారు. అంత గొప్ప సౌందర్య రాశి తన రాజ్యంలో ఉండాలనుకున్నాడు అంధకాసురుడు. అయినా జడలు కట్టిన సన్యాసికి సౌందర్యం ఎందుకని హేళనగా మాట్లాడాడు. అతన్ని బెదిరించైనా సరే ఆమెను తీసుకురండి అని రాయబారులను పంపాడు.
శివపార్వతులిద్దరూ తనకు తల్లిదండ్రులతో సమానమని, తాను రుద్రాంశతో పుట్టాడన్న విషయాన్ని కూడా మరిచి మోహంలో పడిపోయాడు అంధకాసురుడు. రాయబారులు వచ్చారు. ఏ పనైనా పరాక్రమంతో చెయ్యాలి అని శివుడు తిరుగు రాయబారం పంపాడు. నిజానికి అంధకాసురుడు కోరరాని కోరిక కోరేందుకు శివపార్వతులు మళ్ళీ వచ్చారన్న సంగతి అతనికి అర్థం కాలేదు. పైగా పరాక్రమం గురించి మాట్లాడినందుకు శివుడినే నానా మాటలు అన్నాడు అంధకుడు. అప్పటికి తన అన్న prahalad కూడా అంధకుడికి చెప్పు చూశాడు. తన జన్మరహస్యాన్ని అంధకుడికి చెప్పింది prahalad. తాను కోరుకుంటున్నది జగన్మాతని, అంతకు మించి నీ తల్లిని అన్నాడు prahalad. ఈ కథ వామన పురాణంలో ఉంటుంది. అయినా అంధకాసురుడు తన మోహం నుంచి బయటపడలేకపోయాడు. పరమేశ్వరుడితో యుద్ధానికే సిద్ధమైపోయాడు. శివుడితోనే యుద్ధమా? అంధకుడు వచ్చి రాగానే తన త్రిశూలంతో పొడిచి పైకెత్తాడు పరమేశ్వరుడు. శూలం కడుపులో గుచ్చుకుంది. అలా ఆ బాధలో కామ క్రోధ మదమత్సరం అన్నీ దిగిపోయాయి. పార్వతీదేవి అతనికి తల్లి. తెలిసినా తెలియకపోయినా తల్లి లాంటి పార్వతిని కోరడం కోరకూడని కోరికే కనుక అతనికి మరణం ఖాయమైపోయింది. శివుడు శూలంతో గుచ్చగానే అంధకుడిలో ఉన్న రాక్షసుడు మరణించాడు. తప్పు చేస్తే కొడుకైనా సరే క్షమించకూడదని చెప్పే శివతత్వం ఇది. రాక్షస ప్రవృత్తిలో ఉండేవారిని అస్సలు క్షమించకూడదని శివపురాణంలో ఎన్నో కథలు చెప్తాయి. శూలానికి వేలాడుతున్న అంధకాసురుడికి తానెవరో అప్పుడు గుర్తొచ్చింది. కోరరాని కోరిక తన ప్రాణం మీదకి తీసుకొచ్చిందని లబోదిబోమన్నాడు. ఆ సమయంలోనే 108 శివనామాలతో శివుడిని ప్రార్థించాడు. మహాదేవుడు, కపర్ధి, విరూపాక్ష లాంటి గొప్ప నామాలను ప్రపంచానికి పరిచయం చేసింది అంధకాసురుడే. నిజానికి అంధకాసురుడి కథ చూస్తే అంధకుడి అంధత్వం కళ్లకు కాదు, కామక్రోధ మదమత్సరాలని ఆ అంధత్వం మనసుకు ఉంది. అది తొలగించేందుకు సాధన అవసరమైంది. ఒక్కోసారి కఠిన సాధన కావాలి. త్రిశూలానికి వేలాడినప్పుడు ఆ సాధన అంధకాసురుడికి సాధ్యమైంది. అప్పుడు అంధకుడికి తానెవరో అర్థమైంది. తనను తాను తెలుసుకున్న అంధకుడిని శివుడు క్షమించాడు. గణాధిపతుల్లో ఒకరిగా అంధకుడిని నియమించాడు. మొత్తానికి అంధకుడు మానసిక వ్యామోహాల వల్ల చెడ్డవాడయ్యాడు. కానీ చివరికి తన గురించి తాను తెలుసుకుని మహాశివభక్తుడు అయ్యాడు.